అఖండ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో బాలయ్య హవా మళ్లీ మొదలైంది. వీరసింహారెడ్డిగా ముస్తాబై రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి సందడి చేయబోతున్నాడు Balayya Babu. Next project N B K one zero eight Anil Ravipudi దర్శకత్వంలో రూపొందబోతోంది. ఈ చిత్రం తర్వాత మరో సెన్సేషనల్ మూవీకి బాలకృష్ణ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తోంది. తొలి తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో బాలకృష్ణ హోస్టింగ్ చేస్తున్న అన్స్టాపబుల్ సంచలన విజయాన్ని సాధించిన విషయం తెలిసిందే. ఆహా అధినేత ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్తో బాలకృష్ణకు ఎన్నో దశాబ్దాల అనుబంధం ఉంది. అన్స్టాపబుల్ టాక్ షోని అంగీకరించడానికి అరవింద్తో ఉన్న సాన్నిహిత్యమే కారణమని గతంలో బాలయ్య వెల్లడించారు. అల్లు శిరీష్ హీరోగా రూపొందిన ఊర్వశివో రాక్షసివో మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి ముఖ్య అతిథిగా వచ్చి అల్లు వారితో తన ఆత్మీయతను చాటుకున్నారు బాలయ్య. ఈ నేపథ్యంలో అల్లు అరవింద్ సారథ్యంలో ప్రఖ్యాత నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ లో బాలయ్య నటిస్తున్నారనే వార్త సెన్సేషన్ గా మారింది. గీతా ఆర్ట్స్ సంస్థలో గీత గోవిందం లాంటి సూపర్ హిట్స్ ని అందించాడు డైరెక్టర్ పరశురామ్. ఈ బ్యానర్లో మూడో చిత్రాన్ని కూడా పరశురామ్ చేయాల్సి ఉంది. ఆ ప్రాజెక్ట్ బాలకృష్ణ హీరోగా రూపొందబోతున్నదని ఊర్వశివో రాక్షసివో ప్రీ రిలీజ్ ఈవెంటులో వెల్లడించాడు పరశురామ్.